మారుతున్న కాలానికి అనుగుణంగా కూడా రోజు రోజుకు కూడా కొత్త పరికరాలు కూడా దర్శనమిస్తున్నాయి. ఇప్పటివరకే వ్యవసాయ యంత్రాంగంలో కూడా చాలా వరకు కూడా యంత్రాలు వస్తున్న నేపథ్యంలో మాత్రం మొబైల్ రోబోట్ కూడా ఇప్పటివరకే స్టాల్స్లో మొత్తం దర్శనమిస్తుంది. ఈ మొబైల్ రోబోట్ మాత్రం ఏ విధంగా వర్క్ చేస్తుంది అనే దానిపైన కూడా ఇప్పటివరకు మనతో మాట్లాడడానికి దీన్ని తయారు చేసిన వారు ఉన్నారు. మొబైల్ రోబోట్ అనేది ఏ విధంగా వర్క్ చేస్తుంది?
మీకు ఈ ప్రోడక్ట్ అనేది పొలం పనులు చేపించుకోవడానికి రైతులకి కొంత సులువుగా తక్కువ ఖర్చుతో అయ్యే విధంగా ఈ ప్రోడక్ట్ అనేది తయారు చేసామండి. దీన్ని ఒక మైక్రో ట్రా ట్రాక్టర్ అని పిలవచ్చు. అంటే చాలా కాంపాక్ట్గా ఉండే ఒక స్మాల్ మినీ ట్రాక్టర్ అని చెప్పొచ్చు అనమాట. దీనికి ఏంటంటే మీకు రకరకాల అటాచ్మెంట్స్ వస్తాయండి. విత్తనాలు నాటుకునేది, మొక్కలు నాటేది, తర్వాత కలుపు తీసేది, స్ప్రే కొట్టేది, ఫర్టిలైజర్ వేసేదానికి రకరకాల అటాచ్మెంట్స్ వస్తాయి, గడ్డి కోయడానికి ఇవన్నీ ఉంటాయి. వీటిని మీరు మీకు రి రిక్వైర్మెంట్ని బట్టి ఈ ఐటెం పైన దాన్ని తగిలించి మీరు ఆ పని రిమోట్ కంట్రోల్ తోటి ఆపరేట్ చేస్తూ ఒక రైతు కంఫర్టబుల్గా వాళ్ళ పొలంలో ఉన్న పనులు అనేవి చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. అయితే ఈ ప్రోడక్ట్ మీకు బ్యాటరీ తోటి పనిచేస్తుంది, రీఛార్జబుల్ బ్యాటరీస్ తోటి పనిచేస్తుంది. కాబట్టి ఫ్యూయల్ ఖర్చు అనేది కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇది ఎక్కువ శాతము మెట్ట పంటలు ఏవైతే డ్రై క్రాప్స్ ఉంటాయో, ఎక్కడైతే ఒక అరవై సెంటీమీటర్ల నుంచి మీద రోకి రోకీస్ అంటే సాలకి సాలకి మధ్య గ్యాప్ ఉంటుందో అక్కడ ఈ ప్రోడక్ట్ అనేది వాడుకోవడానికి కంఫర్టబుల్గా సూట్ అవుతుందండి కస్టమర్స్కి. టిపికల్గా చెప్పాలంటే పత్తి, మిర్చి, కూరగాయలు, తోటలు, తర్వాత బనానా, షుగర్ కేన్ ఇటువంటి వాటిల్లో ఎక్కడైతే మీకు సిక్స్టీ సెంటీమీటర్ అంటే టూ ఫీట్ కన్నా ఎక్కువ దూరం ఉంటుందో అక్కడ ఈ ప్రోడక్ట్ అనేది వాడుకోవచ్చు. ఇందాక ఇంతకుముందు నేను చెప్పిన కలుపు తీసే పని, స్ప్రే చేసే పని, విత్తనాలు నాటే పని, మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేసే పని, ఇటువంటివన్నీ కూడా దీంతో సులువుగా రైతు అనేది చేసుకోవడానికి ఉంటుంది. పైగా ఇది బ్యాటరీతో పనిచేస్తుంది కాబట్టి నైట్ ఛార్జ్ చేసి పెట్టుకుంటారు, మరుసటి రోజు పొలానికి తీసుకెళ్ళి దీన్ని ఆపరేట్ చేస్తారండి. ఇందులో మీకు ఒక్కసారి ఛార్జ్ ఛార్జ్ చేయడానికి పూర్తిగా మూడున్నర గంటలు పడుతుందండి. ఇది మీరు అక్కడ ఉన్న తేమ తేమ క్వాంటిటీని బట్టి, అక్కడ ఉన్న గడ్డి ఎంత ఎక్కువ పెరిగింది లేకపోతే తక్కువ ఉంది, ఏ స్టేజ్లో ఉంది అన్న దాన్ని బట్టి మీకు మూడు నుంచి ఐదు గంటల సేపు ఇది ఒక బ్యాటరీతోటి నడిచిపోతుంది సార్. ఒకవేళ మీ దగ్గర పొలం పెద్దగా ఉంది, మీకు మిగిలిన నాలుగు గంటలు కూడా పనిచేయాలి, రోజంతా ఎనిమిది గంటలు పది గంటలు పనిచేయాలి అన్నప్పుడు సెకండ్ బ్యాటరీ ప్యాక్ అనేది ఒక యాడ్ ఆన్ కింద మీరు తీసుకోవచ్చండి. అది తీసుకుంటే రెండు పద్ధతులు, రాత్రి మీరు రెండు ఛార్జ్ చేసి పెట్టుకుని మరుసటి రోజు ఒకటి నాలుగు గంటలు వాడి అది డిశ్చార్జ్ అవ్వగానే ఇంకోటి పెట్టి మీరు కంటిన్యూ చేసుకునేది ఒక పద్ధతి ఉంటుందండి. రెండో పద్ధతి ఏంటంటే దీన్ని ఒక మీ పొలం దగ్గర ఒకవేళ ఛార్జింగ్ ఫెసిలిటీ ఒక ప్లగ్ ప్లగ్ పాయింట్ కనుక ఉందంటే కనుక, లేదా సోలార్ ప్యానల్స్ కూడా ఉన్నాయంటే కనుక మీరు ఏం చేయొచ్చు అంటే ఒకటి రోబోట్లో డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, రెండోది పక్కన మీరు ఛార్జ్ అవుతూ ఉంటుంది. రెండిటికి పట్టేది ఇంచుమించుగా మూడున్నర గంటలు యావరేజ్ అనుకుందాం. మీరు ఒకటి ఛార్జ్ కంప్లీట్గా ఛార్జ్ అయినప్పటికీ ఒకటి కంప్లీట్ డిశ్చార్జ్ అయిపోతుంది. మీరు అందులో తీసి ఇందులో, ఇందులో తీసి పక్కన ఛార్జింగ్ పెట్టేస్తే కనుక మీరు నాన్ స్టాప్, మీకు ఒకవేళ ఓపిక ఉంది, మనిషి ఉన్నాడు అంటే కనుక ట్వంటీ ఫోర్ సెవెన్ అయినా వాడుకోవచ్చు.
ఓకే, దీంతో పాటుగా దీనికి సంబంధించినందుకు అంటే వరి పొలాల్లో కానీ లేదంటే ఓన్లీ మెట్ట పొలాల్లో మాత్రమే వాడాలా, లేదంటే దీనికి ఇంకా ఏమైనా అడిషనల్గా యాడ్ చేసుకునే ఐటమ్స్ ఉంటాయా?
సార్ ఇదేంటంటే ఇది డిజైన్ చేసింది మెట్ట పొలాలకి మాత్రమే అండి. ఎందుకంటే మీరు రైస్ కనుక తీసుకుంటే రైస్లో ప్రతి పనికి ఆల్రెడీ ఒక ఇంప్లిమెంట్ మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఇప్పుడు మేము వెళ్ళి కొత్తగా ఇంకోటి తయారు చేసినా సరే అది దానివల్ల ఉపయోగం లేదు. అందుమూలన మేము సెలెక్ట్ చేసింది ఏంటంటే ఏవైతే పంటలకి ఎక్విప్మెంట్ లేక రైతులు ఇబ్బంది పడుతున్నారో అక్కడ మాత్రం సూట్ అయ్యే విధంగా ఈ డ్రై క్రాప్ సెంట్రిక్కి ఈ ప్రోడక్ట్ అనేది తయారు చేసాం సార్. ఇక మీదట మార్కెట్ నుంచి డిమాండ్ ఉంది, కస్టమర్స్ లేదు నాకు రోబోటిక్ ప్రోడక్ట్ ఈ తడి పంటలకు కూడా అవసరం పడుతుంది అని కనుక వాళ్ళు అనుకున్నట్టు కనుక technology అంతా సేమ్ ఉంటుందండి. ఇంకొక వేరియేషన్ మేము క్రియేట్ చేసి అది రైస్కి కూడా సూట్ అయ్యే విధంగా క్రియేట్ చేయగలుగుతాం అన్నమాట.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది? ఒక వ్యక్తికి రైతుకు కావాలంటే ఎన్ని రోజులు మీరు అందిస్తారు?
సార్ ఇదేంటంటే మీకు మూడు సైజులు ఉంటాయి sir, small, medium and large. అన్నిటికన్నా చిన్నది మీకు ఫార్టీ సెంటీమీటర్స్ అంటే ఒకటిన్నర ఫీట్ కన్నా తక్కువ ఉంటుందండి. మీడియం సైజ్ది ఫార్టీ త్రీ సెంటీమీటర్స్, అది కూడా ఇంచుమించుగా ఒకటిన్నర ఫీట్కి దగ్గర ఉంటుంది. అన్నిటికన్నా పెద్దది మీకు యాభై మూడు సెంటీమీటర్లు అంటే టూ ఫీట్కి దగ్గర ఉంటుంది అనమాట. అన్నిటికన్నా చిన్నది కొంత light weight activity, light soils ఉన్న చోట, స్ప్రేయింగ్ ఎక్కువ డిపెండెన్సీ ఎక్కువ అవసరం ఉండాల్సిన చోట అది సూట్ అవుతుందండి. లేదు నా ఈ తోటలో నాకు ఎక్కువ పని చే జరగాలి, ఎక్కువ కెపాసిటీ కావాలన్నప్పుడు అన్నిటికన్నా పెద్దది కుదురుతుందండి. మీకు one point seven five lakh నుంచి స్టార్ట్ అవుతుందండి. దగ్గర దగ్గర three point eight lakh rupees దాకా ప్రోడక్ట్ వెళ్తుంది. అయితే ఇందులో చూడాల్సింది ఏంటంటే మేము ఇంత ఇన్ని రోజులు మాట్లాడిన రైతులు కానీ కొనుక్కున్న వాళ్ళు కానీ జనరల్గా ఏం చేస్తారంటే ఇద్దరు ముగ్గురు రైతులు కలిపి ఒక ప్రోడక్ట్ తీసుకుని వాళ్ళ మధ్యలో షేరింగ్ చేయడము ఒక పద్ధతి ఉంటుందండి. కొంతమంది రైతులు వాళ్ళు కొనుక్కొని వాళ్ళ ఇది ఒకవేళ ఐదు ఎకరాలు ఉందనుకోండి సార్, ఐదు ఎకరాలు మీకు ఒక రోజులో పని అయిపోతుంది, మహా అయితే రెండు రోజులు పడుతుంది. ఈ రెండు రోజులు అయిపోయినాక మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి రెంట్కి తిప్పడం మొదలు పెడుతున్నారండి. సో వా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మ్యాన్ పవర్ ఇబ్బంది ఉంది, అక్కడ కూడా పని జరగాలి, ఇంచుమించుగా ఇదే పంట వేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి రెంట్కి ఇచ్చి రోజుకి ఇంత అని చెప్పి దాని నుంచి రెంట్కి రెంటల్ రూపంలో ఇచ్చేది ఇంకో పద్ధతి ఉంటుంది సార్. ఈ రకంగా ఒక ఈక్విలిబ్రియం అనేది ఫామ్ అవుతుందండి. తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, కలిసి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, తీసుకుని వాళ్ళ మధ్యలో షేరింగ్ అయిపోయిన వెంటనే పక్కన వాళ్ళకి రెంట్కి ఇస్తూ దీనిపైన పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ రిటర్న్ తీసుకునే విధంగా కూడా నడుస్తుందండి.
అంటే ఈ యంత్రానికి ఏమైనా వస్తువులు ఖరాబ్ అయితే ఒకవేళ దానికి వెంటనే మీరు దాన్ని రిపేర్ చేయగలుగుతారా?
చేయగలుగుతాం సార్. ఎందుకంటే అండి ఈ ఐటమ్ మీకు ఎనభై శాతం కన్నా ఎక్కువ మొత్తం ఇండియాలో నుంచి సోర్స్ చేసిన ప్రోడక్ట్స్ ఉంటాయండి. దీంట్లో మీరు ఇందులో ఉన్న మోటార్లు కానీ లేకపోతే గేర్ బాక్సులు కానీ ఏవైనా సరే with in the country source చేసాం సార్. ఎందుకంటే రైతు చేసే పని క్లైమేట్ తోటి డిపెండ్ డిపెండ్ అయ్యే పని. ఇప్పుడు ఆయనకి రిపేర్ కావాల కావాల్సిన టైంలో కనుక మేమేదో చైనా నుంచి ఐటమ్ తీసుకొచ్చి అక్కడ ఇండియన్ గవర్నమెంట్ ఏదో ఇబ్బంది పడి అక్కడ కస్టమ్స్లో ఏదో ప్రాబ్లం వచ్చి డిలే అయిందనుకోండి, ఇక్కడ పంట ఇష్యూ అవుతుంది. అందుమూలన మేము టైం తీసుకుని లోకల్లో ఉన్న సో సోర్సింగ్ అనేది చేసాం. అండ్ అన్నీ లోకల్లో ఉంటాయి కాబట్టి స్పేర్స్ అవైలబిలిటీ అనేది ఎటువంటి సమస్య ఉండదండి. ఎప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ మా దగ్గర స్పేర్స్ అవైలబిలిటీ ఉంటుంది. అయితే దీని ప్రొడక్షన్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. మేము రోజుకి ఫ్యూ యూనిట్స్ తయారు చేయ చేయగలుగుతాము. అండ్ కస్టమర్ కావాలంటే ఇప్పుడు మేము వాళ్ళకి చెప్తుంది దగ్గర దగ్గర రెండు వారాల్లో వాళ్ళకి డెలివరీ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాం సార్.
అంటే మీరు రిమోట్తో ఆపరేట్ చేయొచ్చు అన్నారు, మొబైల్లో యాప్ ద్వారా కూడా ఆపరేట్ చేయొచ్చా?
ఉంటుంది సార్. ఇదేంటంటే మీకు అడ్వాన్స్డ్ technology అండి. మీకు ఏంటంటే సార్, రిమోట్ కంట్రోల్ తోటి నాకు ఒక మనిషి ఉన్నాడు, నాకు రిమోట్ తోటి ఆపరేట్ చేయడం కంఫర్టబుల్ అని అనుకున్న వాళ్ళకి రిమోట్ కంట్రోల్ వర్షన్ ఇస్తామండి. ఈ రిమోట్ కంట్రోల్ వర్షన్ ఏంటంటే ఒక మనిషి అతని కనుచూపు మేరలో రోబోట్ పెట్టుకుని అది దగ్గర దగ్గర వంద మీటర్లు రెండు వందల మీటర్లు ఉంటుందండి. దాంట్లో చూస్తూ ఇక్కడ అంచు పొలం అంచు నుండి డ్రైవ్ చేసేది ఒక పద్ధతి ఉంటుంది సార్. రెండోది ఏంటంటే అడ్వాన్స్డ్ వర్షన్ ఫుల్లీ ఆటోనమస్, అది ఏఐ ఏఐ తోటి యూస్ చేసి పని జరుగుతుందండి. అది ఏంటంటే మీకు పొలము పెరిమీటర్ పొలం అంచుల మ్యాపింగ్ ఒకసారి జరిగిపోతే మీరు కొన్ని సెట్టింగ్స్ చేయాల్సి ఉంటుంది. అంటే నా పొలంలో సాల్కి సాల్కి దూరం ఎంత పెట్టాను, ఏ పాయింట్కి నాకు టర్నింగ్ కావాలి అనేది బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయండి. అవి ఇచ్చి గో నొక్కంగానే ఇది దానంతలో అది ఆటోమేటిక్గా సాలల మధ్యలో స్ప్రేయర్ అటాచ్మెంట్ అయితే స్ప్రేయర్ అటాచ్మెంట్, కలుపుదైతే కలుపు అటాచ్మెంట్ పెట్టి అది చేసుకుంటూ వెళ్తుంది. సో ఈ రెండు వర్షన్స్ ఉన్నాయి. ఈ రెండు ఆటోనమస్ వర్షన్లు ఏంటంటే రైతు దీన్ని గో నొక్కేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఏదైనా అడవి అడవి జంతువు అడ్డొచ్చింది, లేకపోతే ఇంకేదైనా దీనికి మనిషి అడ్డొచ్చి వెళ్ళట్లేదు, అట్లాంటి టైంలో ముందు వీళ్ళకి ఇంటిమేషన్ వస్తుందండి. రైతుకి, ఇంట్లో ఉన్న రైతుకి స్మార్ట్ ఫోన్లో రోబోట్ ఎదురుగుండా ఏది ఉంది అనేది కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా ఈయన డెసిషన్ తీసుకుని కొంచెం ఆ పక్కకి జరపడమో లేకపోతే వాళ్ళని ఏదైనా చెప్పడమో ఇంకెవరినైనా పంపించడమో చేయొచ్చు. చేసి మళ్ళీ రెజ్యూమ్ నొక్కుతారు. ఈ రెండు పద్ధతుల్లో ఈ technology అనేది పనిచేస్తుందండి. ఇందులో నేను ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే పని చేసేస్తుంది బాగానే ఉంది, మీకు కెమికల్ యూటిలైజేషన్ అనేది కూడా తక్కువ చేస్తుంది సార్. అంటే మన దగ్గర ఈ ప్రోడక్ట్లో కొన్ని కొన్ని అటాచ్మెంట్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెపాసిటీ కూడా ఉంటుందన్నమాట. అంటే కలుపేది మొక్కేది అనే అని ఐడెంటిఫై చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. కలుపు పైన కలుపు మందు కొట్టడమో లేకపోతే దాన్ని పీకేయడమో చేస్తుంది. మొక్కకి మొక్క పెస్టిసైడ్ కావాలా, దానికి హెల్దీ హెల్త్ హెల్త్ ఎలాగుంది, ఒకవేళ తర్వాత పొద్దున్న దానికి ఫర్టిలైజర్ రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటుందా అనేవన్నీ కూడా ఇది ఇది ప్రాపర్గా దాన్ని అనలైజ్ చేస్తూ వంద లీటర్లు కొట్టే చోట డెబ్బైకి దీన్ని తగ్గిస్తుందండి. సో ఆ రకంగా కూడా ఖర్చు అనేది తగ్గుతుంది, నేల బాగుంటుంది. ఏదైతే పంట చేతికొచ్చి మార్కెట్లోకి వెళ్ళి మనలాంటి వాళ్ళు దాన్ని కన్జ్యూమ్ చేస్తామో మనకి హెల్త్ ఎఫెక్ట్స్ అనేవి కూడా తక్కువ ఉంటాయి సార్.